నమస్తే అండి. Ammama chitkalu అనే కార్యక్రమానికి స్వాగతం. ఈ రోజుల్లో కుటుంబంలో సంబంధాలు చాలా దెబ్బతింటున్నాయి. ఒకరితో ఒకరు కూర్చొని మాట్లాడుకోవటము, అలాగే కలిసి భోంచేయటము, ఇలాంటి అలవాట్లన్నీ కూడా మారిపోయాయి. ఎవరికి ఆకలైనప్పుడు వాళ్ళు వచ్చి పెట్టుకోవటము, తినేటప్పుడు కూడా మొబైళ్ళు టీవీలు చూసుకోవటము, ఎక్కువ భాగము మొబైల్ ఫోన్లలో గడపటము, ఇలాంటి వాటి వలన కుటుంబ సంబంధాలు చాలా దూరమైపోతున్నాయి. పొద్దున్న లేచింది మొదలు ఎవరి హడావుడిలో వాళ్ళు ఉంటున్నారు. ఈ కుటుంబ సంబంధాలు దూరం కాకుండా దగ్గరగా ఉండాలంటే ప్రతి ఒక్కరూ కూడా తమ అలవాట్లను కొన్ని మార్చుకోవాలి. అలాగే పిల్లల మధ్య తల్లిదండ్రుల మధ్య దూరం పెరగకుండా ఉండాలంటే కూడా తల్లిదండ్రులు తప్పకుండా కొన్ని పద్ధతులను తెలుసుకోవాలి. తల్లిదండ్రులకు పిల్లలకు మధ్య ఏర్పడిన దూరం పోవాలంటే ఏ పద్ధతులు పాటించాలో, మనము ఏ పద్ధతుల్లో మార్పులు తెచ్చుకోవాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీరు గనక మొదటిసారి మా ఛానల్ చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. ఇక లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాము. పొద్దున్నే లేచింది మొదలు ఎవరి హడావుల్లో వాళ్ళు ఉంటారు. ఒకే ఇంట్లో ఉంటున్న ఒకరితో ఒకరు మాట్లాడుకునే టైమే ఉండదు. ఈ హడావుడిలో అసలు పిల్లలతో గడిపే సమయం కూడా ఉండదు. ఇలాగే గనక ఉన్నట్లయితే పిల్లలకు తల్లిదండ్రులకు మధ్య దూరం పెరిగిపోతుంది. ప్రతిరోజు ఒక నియమం పెట్టుకున్నట్లుగా పిల్లల కోసం కొంత సమయాన్ని కేటాయించాలి. ఉదయం లేవగానే ఎవరి హడావుల్లో వారు పడిపోకుండా పిల్లలు తల్లిదండ్రులు ఒకరికొకరు గుడ్ మార్నింగ్ చెప్పుకోవటం మంచి అలవాటు. ఇలా గనక చెప్పుకుంటున్నట్లయితే, అలాగే పెద్దలు పిల్లలకు ఒక చిన్న ముద్దు, ఒక హగ్గు ఇవ్వటము, రాత్రి పడుకునే ముందు గుడ్ నైట్ చెప్పుకోవటము లాంటివి రోజువారీ అలవాట్లుగా మార్చుకోవాలి. ఇంటి పనులు, వంట పనులు, ఇల్లు శుభ్రం చేసుకోవటము మొదలైన పనులతో పాటు పిల్లలని కూడా భాగం చేయాలి. ఇద్దరూ కలిసి ఈ పనులు కనుక చేసుకున్నట్లయితే ఎక్కువ సమయము పిల్లలతో గడపడానికి కుదురుతుంది. వ్యాయామం చేసేటప్పుడు, వాకింగ్ జాగింగ్కు వెళ్ళేటప్పుడు పిల్లల్ని కూడా మీతో పాటు తీసుకెళ్ళాలి. దాంతో వారి శరీరానికి వ్యాయామము అందుతుంది. అలాగే మీరు ఒకరికొకరు దగ్గర అవ్వడం కూడా జరుగుతుంది. పేరెంట్స్కి పిల్లలకు మధ్య అనుబంధాన్ని పెంచడంలో ఆటలు చాలా ప్రముఖ పాత్ర వహిస్తాయి. పిల్లలతో ఆటలా అని అనుకోకుండా వీలు చిక్కినప్పుడల్లా పిల్లలతో ఆడుకోవటము, వారిని ఆడించటంలో ఎలాంటి తప్పు ఉండదు. పిల్లలకెందుకు ఈ పనులు అని అనుకోకుండా గార్డెనింగు మొదలైన వాటిలో పిల్లల్ని కూడా భాగం చేయాలి. అలా చేయటం వల్ల వారికి మంచి అలవాట్లు అలవడడంతో పాటు పిల్లలు తల్లిదండ్రులు కలిసి ఎక్కువ సమయం గడపడం కూడా జరుగుతుంది. ఇలా ఆలోచిస్తూ పోతే పిల్లల్ని దగ్గర చేసుకోవటానికి ఎన్నో మార్గాలు మనకి గోచరిస్తూ ఉంటాయి. ఇప్పుడు నేను చెప్పినవి చాలా కొన్ని మాత్రమే. మీరే ఆలోచించుకొని ఏ పనులు చేసినట్లయితే పిల్లలు మీకు దగ్గర అవుతారో ఆలోచించి ఆ పనులను చేస్తూ పిల్లలకు తల్లిదండ్రులకు మధ్య ఏర్పడిన దూరాన్ని తగ్గించుకోవటానికి ప్రయత్నం చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.